మిర్చి సాగు చేస్తున్న రైతులకి బ్యాడ్ న్యూస్. మిర్చి ధరలు దారుణంగా పతనమైపోయాయి. 8,000 నుంచి 13,500, సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే 15,000 అట. మిర్చి క్వింటా 20,000 అమ్మితేనే రైతులకి గిట్టుబాటు అయ్యే పరిస్థితులు లేక కొంతమంది రైతులు ఏసీల్లో పెట్టారు. ఎక్కువ మంది వ్యాపారస్తులు పెద్ద ఎత్తున గుంటూరు మిర్చి యార్డులో నిల్వ చేశారు. గుంటూరు, ఖమ్మం, వరంగల్ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మిర్చి స్టాక్స్ ఉన్నాయి. ఒక గుంటూరు మిర్చి యార్డు పరిధిలోనే 35 లక్షల టిక్కీల స్టాక్ ఇంకా మిగిలిపోయింది. కొత్త పంట కర్నూలు నుంచి ఇప్పటికే యార్డుకు వస్తూ ఉంది. రోజుకు 35,000 నుంచి 45,000 టిక్కీలు వస్తూ ఉంది. జనవరి 15 తర్వాత అయితే మరింత పెరిగిద్ది. ఇక ఫిబ్రవరి వచ్చిందంటే మాత్రం 70,000, 80,000, మార్చి వస్తే 1,00,000 టిక్కీలు దాటే అవకాశం ఉంది. ఒకవైపు పాత పంట ఖాళీ కాకముందే కొత్త పంట కూడా వస్తూ ఉంది. ధరలు అయితే ఆశాజనకంగా లేవు. చైనాకు ఎక్స్పోర్ట్స్ పెద్దగా లేవు. బంగ్లాదేశ్లో పరిస్థితులు అనుకూలంగా లేవు. ఇక ముఖ్యంగా మన మిర్చి ఎక్స్పోర్ట్స్లో 35% చైనాకి, ఆ తర్వాత Bangladesh, Sri Lanka, Indonesia, Malaysia, Singapore ఈ దేశాలకు వెళ్తుంది కాబట్టి ఎక్కువగా రెండు దేశాలు దెబ్బకొట్టాయి. పాత స్టాక్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ధరలు పతనమయ్యాయి. రైతు సోదరులు ఆచితూచి వ్యవహరించి పంట మీద పెట్టుబడి పెట్టాలి. సాగు విస్తీర్ణం అయితే తగ్గించారు, కొంతవరకు బెనిఫిట్. అయితే విస్తీర్ణం తగ్గితే ధరలు పెరుగుతాయని కొంత ఎక్స్పెక్ట్ చేశాం. కానీ విస్తీర్ణం తగ్గినా పాత స్టాకు ఇంతవరకు క్లియర్ అవ్వలేదు. డిసెంబర్ చివరి నాటికి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న స్టాక్ అంతా క్లియర్ అయిపోతే కొత్త పంటకి ధర వచ్చింది. కొత్త పంట చేతిలోకి వచ్చిన తర్వాత పాత స్టాక్ కొనడానికి వ్యాపారస్తులు అంతగా ఆసక్తి చూపరు. ఫ్రెష్గా వచ్చిన పంట కొనుగోలు చేసుకుంటే వాళ్ళు 2-3 సంవత్సరాలైనా మరలా ఏసీలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా స్టాక్స్లో ఎక్కువగా ఐటీసీ వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి పెట్టారు. 18,000, 16,000, 17,000 కొనుగోలు చేశారు. కనీసం 25 వస్తే మొత్తం తీసేద్దామని చూశారు. కానీ పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవు. ఇంకా రైతు సోదరులు కూడా చాలామంది పెట్టారు. తీవ్రమైన నష్టాలు. పెట్టేటప్పుడే 20,000, 18,000 రేట్లు ఉన్నాయి. ఇప్పుడు అమ్మితే 10,000 కూడా యావరేజ్న వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. సరే, ఉంచితే భవిష్యత్తులో ఏమైనా ధర వస్తుందా అంటే ఎవడో చెప్పలేడు పరిస్థితి. ఎవడు హామీ ఇస్తాడు? ఎక్స్పోర్ట్ పోవడంలో బంగ్లాదేశ్లో ఎంత అరాచకం జరిగిద్దని ఎవడైనా ఊహించాడా? జూన్ జూలైలో జరిగిన అల్లర్లో 600 మంది చనిపోయారు. బంగ్లాదేశ్కి మన మిర్చి పెద్ద ఎత్తున లారీల్లో, గూడ్స్ ట్రైన్లలో కూడా నేరుగా వెళ్ళిపోయే అవకాశం ఉన్న దేశం బంగ్లాదేశ్. అలాంటి దేశానికే ఎక్స్పోర్ట్స్ దాదాపుగా నిలిచిపోయాయి. బోర్డర్ వద్ద లారీలు కూడా అటు ఇటు వెళ్ళడం లేదు. రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్లో పరిస్థితులు మెరుగైతే మిర్చి ధరలో కొంత కదలిక వచ్చే అవకాశం ఉంది. చైనా వాడైతే మాత్రం భారతదేశం నుంచి ఇక మిర్చి క్రమంగా తగ్గించుకుంటూ వస్తున్నాడు. పాకిస్తాన్ తీసుకెళ్ళి అక్కడ పండిస్తూ ఉన్నాడు మిర్చిని చైనా వాడు. చైనాలో కూడా మిర్చి పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు. ముఖ్యంగా తేజ వెరైటీ కొనేవాడు తగ్గిపోయింది కొనడం. రాబోయే రోజుల్లో మిర్చి సాగు కూడా సంక్షోభాన్ని ఎదుర్కోబోతా ఉంది. ఇప్పటికే పత్తి పంట అయితే ఎత్తిపోయింది. గులాబీ పురుగు అదుపు కావడం లేదు. బీటీ వచ్చిన తర్వాత ఓ 15 సంవత్సరాలు అయితే దున్నేసింది, కానీ 7-8 సంవత్సరాల నుంచి మాత్రం గులాబీ పురుగు అదుపు కావడం లేదు. అలాగనే మిర్చిలో నల్ల తామర పురుగు వచ్చింది, మందు లేదు. కనిపించిన మందులన్నీ కొట్టడం, ఎకరాకు 3 లక్షలు పెట్టుబడి పెట్టడం, చివరికి అప్పులు పాలు కావడం తప్ప మిర్చి సాగు గిట్టుబాటు కావడం లేదు. నల్ల తామరని తట్టుకునే రకాలని చెప్తున్నారు, కానీ ఏ రకము తట్టుకోదు. కొన్ని పంటలు కొన్ని వెరైటీస్ దిగుబడిని ఇస్తున్నాయి. విపరీతంగా పిచికారి, రోజు మార్చి రోజు పురుగు మందులు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక మిర్చి సాగు చేయడం కష్టం. ఇంకా తగ్గించుకుంటే మంచిది రాబోయే రోజుల్లో. ప్రస్తుతం ఉన్న స్టాక్స్ మొత్తం క్లియర్ అయితే తప్ప మిర్చి ధరల మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు. మరో 20 రోజులు పోయిన తర్వాత మిర్చి ధరలలో ఎలాంటి మార్పు ఉంటుందో గమనించి మరో వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.